గార్లదిన్నె గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము స్వ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర నినాదంతో ఒక కార్యక్రమాన్ని ప్రతి నెల మూడవ శనివారము ఏర్పాటు చేయడం జరిగినది. ఇందులో గ్రామ ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు అందరూ కలిసి గ్రామంలో స్వచ్ఛ స్వచ్ఛత సాధించేందుకు కృషి చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి దీంట్లో భాగంగా గ్రామంలో ఉన్న కమ్యూనిటీ టాయిలెట్లు అయితేనేమి, ప్రభుత్వ కార్యాలయాలు అయితేమి, మరియు ఇంటింట్లో చెత్తను డోర్ టు డోర్ చెత్తను సేకరించి తడి చెత్త, పొడి చెత్త ఎస్డబ్ల్యూపిసి షెడ్డుకు తరలించడం జరుగుతుంది. దాని ద్వారా వర్మీ ఎరువు తయారు చేయడం జరుగుతుంది. దాని ద్వారా సంపద సృష్టించడం జరుగుతుంది. మరియు పొడి చెత్త ద్వారా గుజిరిని అమ్మకం చేయడం జరుగుతుంది. వారం వారం ప్రతి గురువారము పొడి చెత్త అమ్మడం వల్ల గ్రామ పంచాయతీకి లబ్ధి చేకూరుతుంది. మరి ప్రజల ఆరోగ్యమే దృష్టిలో పెట్టుకొని చికెన్ మరియు మటన్ షాపుల్లో వ్యర్థాలను ఎక్కడ పడితే అక్కడ రోడ్లపై పడవేయకోకున్నట్ల చర్యలు గైకొని వారికి ఒక తీర్మానం చేయడం జరిగింది. అందులో భాగంగా వాళ్ళు గ్రామ పంచాయతీకి వాళ్ళు తీసుకొని వచ్చే డ్రమ్ముల్లో అందజేయడం జరుగుతుంది. అది కాకుండా కొంతమంది ఉల్లంఘిస్తే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు అనగా మార్చి నెల మూడవ శనివారము ప్రభుత్వం ఉద్దేశించి కొత్తగా నిన ఏర్పాటు చేసింది అయితే ప్లాస్టిక్ నిషేధము, అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను నిషేధం చేయాలని చెప్పి గవర్నమెంట్ ఈ మూడవ శనివారాన్ని అదే పనిగా ప్రత్యేకంగా ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేయడం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గార్లదిన్నె గ్రామంలో మనము గ్రామ ప్రత్యేక గ్రామ సభ ఏర్పాటు చేసి ప్రజలు, ప్రజా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ హాజరయ్యి ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. మరియు వర్తక వ్యాపారస్తులు ఇక మీదట ప్లాస్టిక్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని అమ్మకూడదని చెప్పి తెలియజేయడం జరిగింది. ఒక అందుకు ఎవరన్నా ఉల్లంఘిస్తే వారికి జీవో నంబర్ ఎయిటీ వన్ మేరకు రెండు వేల ఐదు వందల రూపాయల నుండి ఇరవై వేల వరకు జరిమానా విధించబడిందని చెప్పి గ్రామ పంచాయతీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ ఈ ప్లాస్టిక్ నిషేధాన్ని పాటించి సహకరిస్తారని చెప్పి గ్రామ పంచాయతీ తరఫున కోరడం జరిగింది.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
ప్రజలందరూ ప్రజలందరూ మరీ పొద్దున క్లీన్ చేయడం కాకుండా మళ్ళా వేస్తున్నారు. దయచేసి రెండోసారి వేయద్దండి, మీ దగ్గరే ఉంచుకొని చెత్తను మరీ వర్కర్స్ వచ్చినప్పుడు ఇవ్వండి. ప్లాస్టిక్ నిషేధంకి తనిఖీలో బయటపడినప్పుడు అపరాధ రుసుము కట్టాకే మీరు ఇబ్బంది పడతారు. దయచేసి వర్తక వ్యాపారస్తులందరూ ఇది గమనించి ఇక మీదట ప్లాస్టిక్ అంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యాభై మైక్రాన్ల కంటే తక్కువ ఉన్న ప్లాస్టిక్ నిషేధించబడింది. కావున మీరు అక్కడ కొనుగోలు చేసేప్పుడే అటువంటివి కొనుగోలు చేయకోకుండా మరి ప్లాస్టిక్ బాట బ్యాగులకు బదులుగా బట్ట బ్యాగులు ప్రజలకు అమ్మి వాళ్ళని కూడా అవేర్నెస్ కల్పించి వాళ్లకు తీసుకురావాలని చెప్పి వర్తక వ్యాపారస్తులు మరీ మరీ కోరుతున్నాము. ఇక మీదట ఆ ప్లాస్టిక్ ని నిషేధించినట్టుగా గవర్నమెంట్ ప్రజలందరూ గుర్తించి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాము.